హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈ వీడియోలో చామంతి మొక్కలు మొగ్గ దశలో ఉన్నప్పుడు ఎలాంటి ఫెర్టిలైజర్ ఇస్తే పువ్వులు ఇంకా బాగా పూసే అవకాశం ఉంటుంది, మొగ్గలన్నీ కూడా పువ్వుల్లాగా మారే అవకాశం ఉంటుంది ఏ ఫెర్టిలైజర్ ఇస్తే అనేది నేను చూపిస్తానండి. నా వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే ఈ వీడియో బాగా అర్థమవుతుంది. ఈ చామంతి ఫ్లవర్స్ పూసి ఆల్మోస్ట్ ఒక వన్ మంత్ ఫిఫ్టీన్ డేస్ అవుతుందండి. ఇప్పుడు ఇప్పుడు మిగతా అన్ని చామంతి మొక్కలు కూడా మొగ్గ దశకు వచ్చాయండి. మీకు చూపిస్తాను ఇదే వీడియోలో. అయితే ఆ మొగ్గ దశలో ఉన్నప్పుడు చామంతి మొక్కలకు హై న్యూట్రియ హై న్యూట్రియంట్స్ అయితే అవసరం ఉంటుంది. వాటి కోసం మనం మనం రిచ్ ఎన్పీకే ఉండే ఫెర్టిలైజర్ని మనము మొక్కలకి ఇచ్చినట్లయితే మొగ్గలన్నీ కూడా ఈ విధంగా పువ్వుల్లాగా కన్వర్ట్ అయ్యి మనకు చూడడానికి ఎంతో బాగుండే ఆహ్లాద ఆహ్లాదకరమైన పువ్వులనైతే ఇవి పూస్తాయండి. ఈ చామంతి మొక్కలనే కాదండి, గులాబీ మొక్కలైనా మందార మొక్కలైనా ఏ ఏ ఫ్లవరింగ్ మొక్కలైనా కానీ మొగ్గ దశలో ఉన్నప్పుడు ఏదో ఒక లిక్విడ్ ఫెర్టిలైజర్ కానీ ఏదో ఒక సాలిడ్ ఫెర్టిలైజర్ కానీ మొక్కలకు ఇచ్చినప్పుడు అవి చాలా బాగా పువ్వులు పూసే అవకాశం అయితే ఉంటుందండి. ఎందుకంటే మొగ్గ దశలో ఉన్నప్పుడు ఇస్తే మొగ్గలకు కావలసిన హై ఎక్కువ ఎక్కువగా ఉండే పోషకాలు అయితే మనం ఇచ్చే ఫెర్టిలైజర్ నుండి అందుతాయి. అవి అన్నీ పువ్వులు పూసే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నట్లే చూస్తున్నట్లయితే మిగతా చామంతి మొక్కలు చూసారు కదా, ఇవన్నీ మొగ్గ దశలో అయితే ఉన్నాయండి. ఈ మొగ్గ దశలో ఉన్న చామంతి మొక్కలకైతే నేను ఈరోజు ఒక ఫెర్టిలైజర్ అయితే ఇస్తాను. ఇక్కడ చూడండి, ఇది ఐకియా నుంచి తెచ్చిన టబ్బులో అయితే పెట్టాను. మొక్క ఎంత బాగా వచ్చిందో చూడండి, ఎంత పెద్దగా వచ్చిందంటే చాలా అంటే చాలా పెద్దగా వచ్చింది. ఇవన్నీ మళ్ళీ ఫ్లవర్స్ పూసాక నేను మళ్ళీ వీడియో తీసి పెడతానండి. ఇందులో యాక్చువల్గా మూడు కలర్స్ ఉన్నాయి. మూడు కలర్స్ ఉన్న మొక్కలు ఒకటే పాట్లో పెట్టాము, చూడ్డానికి కూడా బాగుంటుంది. ఈ మొక్క అయితే ఫస్ట్ స్టార్టింగ్లో పెట్టినాను కదండి వీడియో, ఇప్పుడు ఈ విధంగా ఉంది. ఆల్మోస్ట్ మొగ్గలు అయితే అయిపోయాయండి. అది చాలా అంటే చాలా బాగా పూసింది. నేను ఇక్కడ ఇచ్చే ఫెర్టిలైజర్ అయితే డిఏపి అన్న ట్వంటీ ట్వంటీ అని అంటారండి. ఇది కెమికల్ ఫెర్టిలైజర్, అన్ని ఫెర్టిలైజర్ షాపుల్లో దొరుకుతుంది, నర్సరీ షాపుల్లో కూడా దొరుకుతుంది. ఇది ఇచ్చినట్లయితే ఇది రిచ్ ఎన్పీకే ఫెర్టిలైజర్ అండి. కాబట్టి ఇవి పూల మొక్కలకు ఇస్తే పర్వాలేదు, ఎందుకంటే మనకు కావలసినవి పువ్వులు కాబట్టి ఇవి ఇస్తే పువ్వులైతే ఖచ్చితంగా బాగా పూస్తాయండి. మీరు ఇచ్చి చూడండి కావాలంటే ఒకసారి. ఆకుపచ్చగా వచ్చి మొక్కలు చాలా మొగ్గలు వేసి పువ్వులైతే బాగా పూస్తాయి. ఇంటి దగ్గర మా అమ్మ వాళ్ళు కూడా కాటన్ పెంచుతారు వాళ్ళు, పత్తిని పెంచుతారు. పత్తి కొంచెము మొగ్గ దశలో ఉండిందంటే ఖచ్చితంగా ఈ డిఏపి ట్వంటీ ట్వంటీ ఇస్తారండి. కాబట్టి నేనైతే ఇది ఎక్స్పీరియన్స్ చేసి చెప్తున్నాను. ఇది ఫెర్టిలైజర్ షాపుల్లో దొరుకుతుంది కాబట్టి మీకు దగ్గరగా ఉన్న వాళ్ళైతే వెళ్ళి తెచ్చుకొని ఒక్కసారి ఇచ్చి చూడండి. ఇదైతే నేలలో పెట్టిన మొక్క అండి. చూడండి ఎంత బాగా మొగ్గలు వచ్చిందో. ఇవన్నీ పువ్వులు పూసాక చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా కనబడుతుంది. నేను మళ్ళీ వీడియోస్ పెడుతూనే ఉంటాను. ఇది వచ్చేసి ఎల్లో కలర్ చామంతి ఫ్లవర్స్ అండి. నా దగ్గర ఒక నాలుగైదు రకాలైతే ఉన్నాయి చామంతి పూలు. ఇంకా ఈ ఇయర్ ఇంకా కొంచెం ఎక్కువే ఉన్నాయి. అన్ని పువ్వులు పూసాకైతే చూపిస్తాను. ఇదండి ఇవాటి వీడియో. నచ్చిందా మీకు? నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు ఉంటాను. Thank you, thank you all. Have a nice day. Bye.